Chandrashekhar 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. రత్నసానుశరాసనం రజతాద్రిశృంగనికేతనం సింజనీకృతపన్నగేశ్వరమచ్యుతానలసాయకం. రత్నసానుశరాసనం రజతాద్రిశృంగనికేతనం సింజనీకృతపన్నగేశ్వరమచ్యుతానలసాయకం. క్షిప్రదగ్ధపురత్రయం త్రిదివాలయైరభివందితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః.
మనందరం చిదంబర క్షేత్రంలో మన గురు పరంపరలోని గురువులందరినీ సేవించుకున్నాం. ఇది చాలా ఆనందమైన విషయం. చిదంబర క్షేత్రానికి మన ఆధ్యాత్మిక పురోగతికి కూడా చాలా కనెక్షన్ ఉందన్నమాట. మన సూక్ష్మ శరీరంలో, యాస్ట్రల్ బాడీలో ఈ క్షేత్రంలో మనం ధ్యానం చేసినప్పుడు చాలా రకాలుగా మనము లాభం పొందుతామన్నమాట. అన్ని ఎనర్జీ జంక్షన్స్, చిన్నవైన వెయ్యిన్ని ఎనిమిది, మళ్ళీ దానికంటే కాస్త పెద్దగా ఉండే నూట ఎనిమిది చక్రాలు, మెయిన్ ఏడు చక్రాలు, ఇంతేకాకుండా డెబ్బై రెండు వేల నాడిల్లో కూడా చక్కగా వైబ్రేషన్స్.
నటరాజస్వామి చిదంబర క్షేత్రంలో ఆనంద తాండవం చేశారు. ఈ విషయం మనందరికీ తెలుసు. దీని వెనకాల ఒక్కసారి ఆలోచించినట్టయితే మనము చక్కగా ధ్యానం చేసినప్పుడు ఏమవుతుంది? అన్ని ఎనర్జీ జంక్షన్స్ కానీ ప్రతి నాడి కానీ ఫుల్ శక్తితో నిండిపోతాయి. అంతేకాకుండా చిదంబర క్షేత్రంలో ప్రత్యేకత ఏంటంటే మన హార్ట్ చక్ర వచ్చి ఇంకా వంద శాతము శక్తిని తీసుకుంటుంది. అంటే ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క చక్రానికి కనెక్షన్ ఉంటుందన్నమాట. ఇక్కడ మన అనాహిత చక్రస్థానంలో చాలా చాలా మార్పులు జరుగుతాయి. ఇప్పుడు అనాహిత చక్రస్థానం వచ్చి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అనాహిత చక్రస్థానం మనం చేరినప్పుడు వచ్చి మనకి కంపాషన్ అన్నది మనలో పొంగి పొర్లుతుందన్నమాట. ఇప్పుడు నటరాజస్వామి ఆనందంలో తాండవం చేశారు. ఈ క్షేత్రంలో వచ్చి మనము నేర్చుకోవాల్సిన విషయం ఏమంటే మనలో కూడా అంత ఆనందం ఉంది. స్పెషలీ హార్ట్ చక్రాన్ని మనము ఫుల్ యాక్టివేట్ చేసుకోగలిగితే మనలో కూడా ఆ ఆనందము, అంటే చిదంబరం క్షేత్రానికి వచ్చి మనము మెయిన్గా నేర్చుకోవాల్సింది మన హార్ట్ చక్రాలో ఈ ప్రేమతత్వం అన్నది ఫుల్గా నింపుకొని వెళ్ళడం. ఇప్పుడు మనము ఒక పది నిమిషాల పాటు కళ్ళు మూసుకొని, ఇప్పుడు మనము రెగ్యులర్గా చేసే ధ్యానం కాదు, ఓన్లీ హార్ట్ చక్ర, హృదయ చక్ర స్థానంలో దృష్టిని నిలపండి. మీరు అనంతమైన విశ్వశక్తి మీ హార్ట్ చక్రలోకి వెళ్ళి అనంతమైన ప్రేమతత్వాన్ని మీరు ఫుల్గా నింపి అది నిండి ఇంకా పొంగి పొర్లేలా. ఇప్పుడు ఫుల్ అయిపోతే మనము దీపావళి అప్పుడు క్రాకర్స్లో వచ్చి ఆ పాట్ ఉంటుంది కదా, అది ఇదైపోయేసి పైకి వస్తుంది. అట్లా ఆ ప్రేమ అన్నది మీ హృదయ చక్రంలో ఫుల్ అయిపోయేసి మీ నుంచి ఆ ప్రేమతత్వం, ఆ కంపాషన్ ఈ ప్రపంచంలో పొంగి పొర్లేలా భావన చేస్తూ ఒక పది నిమిషాల పాటు ఇంకా వేరే ఏ ఆలోచన లేకుండా ఆ ప్రేమతత్వాన్ని, ఏదైతే మనం చిదంబర క్షేత్రానికి వచ్చిన అసలు కార్యాన్ని చెయ్యాలో ఆ కార్యం మనం ఇప్పుడు చేసి అంత ప్రేమతో, అంత కంపాషన్తో మనము తిరిగి మన ఇండ్లకు వెళ్దాం. ఇప్పుడు మనం ప్రయత్నం చేద్దామా అండి? అందరూ నిటారుగా, వీలైనంత నిటారుగా కూర్చొని కళ్ళు మూసుకొని మన హృదయ చక్ర స్థానంలో మన భావనలను కేంద్రీకృతం చేస్తాం. ఓకే అండి. మనకి ప్రతి సంవత్సరం పరమ గురువులు ఒక మెసేజ్ ఇస్తారు. దాని ప్రకారం మనము ఆ ఇయర్ అంతా ఆ విషయాన్ని ప్రాక్టీస్ చేస్తాం. లాస్ట్ ఇయర్ ఏమిచ్చారో అదంతా మీరు ప్రాక్టీస్ చేస్తుంటారని అనుకుంటున్నాను. ఒక విషయం ఒక నిమిషం ఆలోచించండి. మనము ఒకరోజు భోజనం లేకుండా ఉండగలం, కానీ ఎవ్వరూ మనల్ని ప్రేమించడం లేదు, ఎవ్వరూ మనల్ని ఇష్టపడటం లేదు, ఒక రోజన్నా మనం అలా బతకగలమా? ఎంత బాధాకరమైన విషయం. మనం ఎంతో అదృష్టవంతులం. ఈ ప్రపంచంలో అలాంటి వాళ్ళు ఉన్నారు. మీరు నెక్స్ట్ గురు పౌర్ణమికి వచ్చేంత వరకు ఫస్ట్ మనం నిద్ర లేసిందే ఏమనుకోవాలంటే ఒక పదిసార్లు నిజంగా ఫీల్ అయ్యి ఎవరికి ఈ ప్రపంచంలో ప్రేమ అవసరమో నా హృదయ చక్రం నుంచి ఆ ప్రేమ వాళ్ళకి వెళ్తుంది అని జస్ట్ ఒక ఏడు నిమిషాల పాటు మౌనంగా ఉండి మీ ప్రేమను ఎవరికి అవసరమో వాళ్ళకి పంచండి. ప్రేమ మనం ఎంత ఇస్తా అన్నా ఏమన్నా తరిగిపోతుందా? బావిలో నీళ్లు ఊరినట్టు ఊరుతానే ఉంటుందన్నమాట. ఇంకేదన్నా మన జీవితం నుంచి మనం ఇస్తే తరిగిపోవచ్చేమో, ఈ ప్రేమ ఇచ్చే కొద్దీ పెరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ ఇయర్ పూరిలో మనం గురు పౌర్ణమికి కలుసుకునేటప్పుడు మీ హార్ట్ చక్రాస్ అన్నీ ఎలా ఉండాలి? కాబట్టి మన పరమ గురువులు ఇచ్చిన సందేశాన్ని మనం తప్పకుండా పాటిద్దాం.